Sye Raa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శిపట్టణంలోని ఆటోనగర్ అద్దంకి రోడ్డులోని సీతారామస్వామి దేవస్థానం, పొదిలి రోడ్డులోని సీతారాముల వారి ఆలయాల్లో బుధవారం శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన సీతారామ కళ్యాణ వేడుకల్లో దర్శి నియోజకవర్గ తెదేపా జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డాక్టర్ gottipati lakhmi మాట్లాడుతూ భక్తులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరాముడు ధర్మపాలన కోసం ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడో తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు సైతం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడని పేర్కొన్నారు. అయోధ్య రామాలయం నిర్మించి ప్రధాని మోదీ భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారన్నారు. ఎన్నికల్లో జగనాసురుడిని సాగనంపేందుకు ప్రజలంతా సిద్ధం కావాలన్నారు. కూటమి ఆధ్వర్యంలో ప్రజారంజక పాలన రావాలని, అందుకోసం రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డిని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, జనసేన, బీజేపీ, తెదేపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.